బ్రహ్మ పూజించ రఘుపతి విభీషణునికిచ్చే బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో, బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో. కావేరి మధ్య రంగ క్షేత్రమల్లదిగో శ్రీ విమానమదిగో శేష పర్యంకమిదే. దేవుడల్లదే వాడే దేవి శ్రీలక్ష్మీయదే సేవించరో నాభిజీ గురించెనతడు. ఏడు గోడలు నవిగో ఎసగుంగు పూదోపులవే కూడి దామోదరపుర గోపురమదే. తోడవేయి గంబాల దొడ్డ మంటపమదిగో చూడరో పసిడి మించుల కంబమదిగో. బ్రహ్మ పూజించ రఘుపతి విభీషణునికిచ్చే బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో, బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో. ఆలువారలు వారే అంగరంగ విభవమదే వాలు శ్రీ వైష్ణవపు వాడలవిగో, వాలు శ్రీ వైష్ణవపు వాడలవిగో. ఆలీల శ్రీ వెంకటేశుడై వరమిచ్చిని తాలిముల శ్రీరంగ దైవము గొలువరో, నీ తాలిముల శ్రీరంగ దైవము గొలువరో. బ్రహ్మ పూజించె రఘుపతి విభీషణునికిచ్చే బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో, బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో. శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి.
జై.
అదిగో దర్శించండి కావేరీ నదీ మధ్య రంగక్షేత్రం. ఆ క్షేత్రంలోని శ్రీ విమానం, ఆ విమానంలోని శేషపాన్పు, ఆ శేష పర్యంకంలో శ్రీదేవితోనున్న దేవుడు. అదిగో ఆ దేవుని నాభిలో చిగురించిన పద్మం కన్నులారా తిలకించండి. అదిగో ఆలయం, సప్త ప్రాకారాలు, పూదోటలు, అదే తూర్పు ద్వారం, దామోదర గోపురం, 1000 స్తంభాల మండపం, అదిగో బంగారు కాంతులతో మిరుమిట్లు గొలుపుతున్న స్తంభం. వారే శ్రీరంగాన్ని అంగరంగ వైభవంగా కీర్తించిన పండిద్దరాల వారు. దర్శించండి. అదిగో అటువైపు శ్రీవారి అర్చకాది స్వాములు నివసించే వైష్ణవ వాడలు. శ్రీ వెంకటేశుడే ఆ రీతిగా దర్శనమిచ్చి వరాలిస్తున్న శ్రీరంగ దైవాన్ని కొలవండి అని పెద తిరుమలయ్య పైకెత్తంలో మొదట శ్రీరంగ క్షేత్రాన్ని, తదుపరి ఆ క్షేత్రంలోని శ్రీరంగ విమానాన్ని, ఆ విమానంలో వేంచేసి ఉన్న శ్రీరంగనాథుణ్ణి, శ్రీరంగనాయకుని సప్త ప్రాకారాల్లో ఉన్న శ్రీ వైష్ణవ వాడలను, ఆಳುవారలను ఇలాగ వరుసలో చలనచిత్రంలోని దృశ్యాల వలె మన కన్నులకు కట్టినట్లు వర్ణించాడు. ఎవరన్నా వెళ్ళారా అండి?
శ్రీరంగం. శ్రీరంగం సప్త ప్రాకార మధ్యే, ఇక్కడ ఇప్పుడు ఏదైతే పాటలో చెప్పారో అదే. సరసిజే ముకులోద్భాసమానే విమానే శ్రీరంగసాయినే కావేరీ మధ్య దేశే మృదుపనితరా. ఈ విధంగా ఆ శ్లోకంలో ఉన్న భావం ఇంకా వివరంగా ఇక్కడ చాలా స్టార్టింగ్లో ఇక్కడ చెప్పారు చూడండి. ఇక్కడ ఒకటి భావంలో, ఈ భావంలో ఒకటి చెప్పలేదు. బ్రహ్మ పూజించే రఘుపతి విభీషణునికిచ్చే. ఇది ఎవరు పూజించేవారు? బ్రహ్మదేవుడు పూజించేవారు ఈ రంగనాథుడు. ఎవరికి ఇచ్చారు ఆయన? ఇవి రఘుపతికి ఇచ్చారు. రఘుపతి ఎవరు? రాముడు.
రాముడు.
అంటే వాళ్ళ ఇంట్లో రఘుమహారాజుకి ఇక్ష్వాకుకి ఇచ్చారు. అలా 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 రాముల వారి దాకా వచ్చింది. రాముల వారు ఎవరికి ఇచ్చారు? విభీషణునికి ఇచ్చారు. బ్రహ్మ పూజించే రఘుపతి విభీషణునికిచ్చే బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో, బ్రహ్మణ్యుడి రంగపతి గొలువరో. మీకు తెలుసు కదా, పట్టాభిషేకం అయిపోయింది, రాముల వారు అందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారు. ఈ విభీషణుడు నాకు స్వామి నువ్వు సేవించే ఆ రంగనాథుడు నాకు కావాలి అన్నాడు. రాములు వారు మరి అంత ఉపకారం చేశాడుగా, ఇచ్చేశారు. ఆయన పట్టుకుని వెళ్తూ సాయంత్రం అయింది, కావేరీ తీరం సంధ్యావందనం చేద్దామని దిగారు. అప్పుడు అక్కడ తపస్సు చేస్తున్న ఒక మహాభక్తుడు కళ్ళు తెరిచి, ఆహా రంగనాథ నా మొర విన్నావా, వచ్చావా తండ్రి అని ఓ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాడు. విభీషణుడు వచ్చి, చాలు చాలులే ఊరుకోవా నువ్వు, నేను తెచ్చుకుంటుంటే నువ్వు నీదంటావు అన్నాడు. అలా ఇద్దరు గొడవ పడితే ఆకాశవాణి రూపంలో స్వామివారు అన్నారు, వాళ్ళు మానవులు, సో అందువల్ల వాళ్ళని గద్దిస్తే ఎలాగా, అది కాకుండా ఈ కావేరి నాకు బాగా నచ్చింది, ఇక్కడ ఉంటాను, నువ్వు ఎంతసేపు వస్తావు, నీకు శక్తి ఉన్నావు, రోజు నువ్వేరా, ఆఖరిది ఏకాంత సేవ నువ్వే చెయ్యి అని చెప్పారు. కావేరి మధ్య రంగ క్షేత్రమల్లదిగో. కావేరి మధ్య అన్నారు. అదేంటి కావేరి తీరమనాలుగా మధ్యాహ్నం ఎందుకన్నారంటే, ఇటువైపు ఇలా వెళ్తుంటుంది కావేరి, ఇటువైపు వెళ్తుంటుంది, అటువైపు వెనక వైపు వెళ్ళేదాన్ని కొల్లిడం అంటారు. అక్కడి నుంచి నీళ్ళు తెస్తారు స్వామివారికి. మరి మేము వెళ్ళినప్పుడు ఎరా నువ్వు వచ్చావు, మరి ఎవరు వచ్చావు, మనం ఆ కొల్లిడంలో పడుకుని స్నానం చేసాం, నీళ్ళు తక్కువ ఉన్నాయి, గుర్తుందా?
నీళ్ళు బాగా.
దేవుడల్లదే వాడే శ్రీదేవి, దేవుడల్లదే వాడే దేవి శ్రీలక్ష్మి అదే సేవించరో నాభిజీ గురించెనతడు. ఇక్కడ ఏం చెప్పారంటే, అక్కడ అమ్మవారు ఉన్నారు, అదిగో చూడండి, రంగక్షేత్రం ఉంది, శ్రీ విమానం ఉంది. ఇంకా విమానం అంటే గోపురం. దేవుడు ఆయన లక్ష్మీదేవితో కూడి ఉన్నాడు. ఇక్కడ ఆ దేవుని నాభిలో చిగురించిన పద్మం సేవించరో నాభి చిగురించిన అతడు. స్వామివారి నాభిలోంచి పద్మం వస్తుంది కదా. ఏడు గోడలినవిగో ఎసగు పూదోపులవే, ఎసంగు పూదోపులవే. ఏడు గోడలు అంటే ఏంటి? చుట్టూ ఏడు ప్రాకారాలు. సప్త ప్రాకార మధ్య. అదేమిటి అలా ఎందుకు కట్టారు? మరి వైకుంఠంలో ఏడు గోపుర ఏడు గుమ్మాలు ఉంటాయి కదా, అందుకని కట్టారు. కూడి దామోదరపుర గోపురమదే. అదేమిటి దామోదరపురం అని ఎందుకన్నారు? వైకుంఠపురం అనొచ్చుగా. ఎందుకన్నారంటే రంగనాథ స్వామికి నడుము మీద మచ్చ ఉంటుందంట, చుట్టూ గట్టికి మచ్చ, తాడుతో కట్టిన మచ్చ. ఎందుకుంటుంది?
యశోద.
మరి అంటే ఈయన ఎవరు? అర్థమైందా అది? సో తోడవేయి గంబాల దొడ్డ మంటపమదిగో, అక్కడ 1000 మంటపాల మండపం ఉంటుంది. చూడరోప సిరిమించుల కంబమదిగో, ఒక బంగారు స్తంభం ఉంటుంది. ఆలువారలు వారే అంగరంగ విభవమదే. ఆలువార్లు 12 మందిని ఆ స్వామివారిని సేవించారు. వాళ్ళు శ్రీ వైష్ణవపు వాడలవిగో. స్వామివారిని సేవించే భాగవతోత్తములు వైష్ణవులంతా అక్కడ ఉంటారు. వారి వాళ్ళ ఇల్లులు తిరుమాలిగలు అంటారు. నాతో మేల్కోట వచ్చారు ఎవరన్నా? అదే అబ్బో ఎంత ప్రశాంతం అంటే చెట్లు ఆకులు కదులుతుంటే వెనపడిపోద్ది. గుడి, గుడి చుట్టూ ఊరు అంతే. ఇదేమో గుడి, గుడి చుట్టూ గుడి లోపలే ఊరు. ఆలీల శ్రీ వెంకటేశుడై వరమిచ్చి నీ తాలిముల శ్రీరంగ దైవము గొలువరో. ఎవరైనా శ్రీ వెంకటేశుడే ఆ రీతిగా దర్శనమిచ్చి వరాలిస్తున్న రంగదైవాన్ని కొలవండి. రంగనాథుడే వెంకటేశ్వర అండు. మన పార్టీ ఏం పార్టీ? వెంకటేశ్వర పార్టీ కదా, ఆహా, వెంకటేశ్వర పార్టీ కాబట్టి ఇద్దరు ఒకటేగా.
రంగనాథ పార్టీ.
ఆ లెక్కకు వస్తే తిరుమలలో వరాహస్వామి ఎవరు? కాబట్టి అన్నమయ్య ఒక్క మాటలో చెప్పారు నాన్న. అన్నీ విభవముల అతడితడు, కన్నులు వేవేలు గలగనోడితడు, అన్నీ విభవముల అతడితడు. నాద బ్రహ్మపు నడుమితడు, నాద బ్రహ్మపు నడుమితడు, ఆది అంత్యములకు విభుడితడు, శ్రీదేవుడు సరసిజనాభుడితడు, శ్రీదేవుడు సరసిజనాభుడితడు, అన్నీ విభవముల అతడితడు.
కన్నులు వేవేలు గలగనూడితడు, అన్ని విభవముల అతడితడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద.